దైవమర్మములు సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవమర్మములు జనవరి నాలుగు యహోవాను బట్టి ఆయన ఆయనని హృదయ వాంఛలను తీర్చును ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచ్చినం క్రొత్త జన్మము పొందినప్పుడు మనకు కలిగిన ఆనందము ప్రభు సాన్నిధ్యమందు మనం ఉండుకొలది విస్తరిలుచుండును మన స్వంత కోరికలను సంపూర్ణముగా మర్చి అది నిద్ర కానీ భోజనము కానీ స్నేహితులు కానీ హెచ్చింపు పేరు ప్రఖ్యాతులు ఒకరికైనా వాంచ కానీ బైబిల్ జ్ఞానము సంపాదించుకున్న వలనను వాంచనీ విడిచి ప్రభునందే ఆనందించడం ద్వారా మనకు గల ఈ ఆనందము బలపడును మనం ప్రభువునందు సంతోషించిన ఈ పై చెప్పబడిన సమస్తము మనకు ఇవ్వగలిగిన ఆనందము కంటే ఇంకెంతో విస్తారముగా దేవుని సంతోషమును మనకు ఆయన అనుగ్రహించును మన ప్రభు అందరిలో అతి శ్రేష్ఠుడును అతి సుందరుడును కాడా ఆయన మహిమ వాడిపోనిది ఆయనను మరింత అధికముగా చూస్తకై మనం వాంచను ఆయన మనకేమి ఇచ్చునో దానిని బట్టి కాదు ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టియే మనం హర్షించవలసింది మన శరీరమును స్వస్థపరచననియో మన ప్రార్థనలను ఆలకించననియో కాదు గాని ఆయన సుందర ముఖం యొక్క మహిమను ఉన్నామని ఆనందించవలను మన హృదయములను సంతోషముతో నింపునది అదియే ప్రైజ్ ద లాడ్